Hello everyone, welcome back to my YouTube channel Sriharsha vlog. ఈరోజు మనం చాలా సింపుల్ అండ్ ఈజీగా పిడత కింద పప్పు లేదంటే ముంత మసాలా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల మరమరాలు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. నేను ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు రెండు, పచ్చిమిర్చిలు రెండు, రెండు టమాటా ముక్కలు, కొంచెం కరివేపాకు, రెండు నిమ్మకాయలను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పును వేయండి. ఉప్పు జాగ్రత్త వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం పొడిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నూనెని వేయండి. ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయండి. ఆ తరువాత టమాటా ముక్కలు కూడా వేసుకోండి. ఆ తరువాత కొద్దిగా ఘాటు అయిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా చేర్చండి. మీరు గనక మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు రెండు నిమ్మకాయల రసాన్ని ఇందులో వేసుకోవాలి. అప్పుడప్పుడు నిమ్మకాయ గింజలు అనేది పడతాయి, చూసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ పదార్థాలు అన్నిటినీ చేతితో లేదా ఒక గరిటెతో బాగా కలిసేటట్టు గట్టిగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంత రుచిగా ఉంటుంది. అలా కలుపుతూ తర్వాత కొన్ని కొన్ని నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలి. అంతే, అన్ని పదార్థాలు బాగా కలిసిపోయి మన పిడత కింద పప్పు ముంత మసాలా రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మరొక రెసిపీతో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.